సీనియర్ ఐఏఎస్ తెలంగాణ పర్యాటక శాఖ కార్యదర్శి స్మితా సబర్వాల్ చిక్కుల్లో పడ్డారు. ఆమెకు నోటీసులు ఇచ్చేందుకు ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ వర్సిటీ రెడీ అయింది. అద్దె కారు విషయంలో అరవై ఒక్క లక్షల అవకతవకలు జరిగినట్లు ఆమెపై ఆరోపణలు ఉన్నాయి. వాహనం అద్దె కింద తీసుకున్న నిధులు తిరిగి యూనివర్సిటీకి చెల్లించేలా స్మితాకు నోటీసులు ఇచ్చేందుకు వర్సిటీ అధికారులు సిద్ధమైనట్లు సమాచారం. ఒకటి రెండు రోజుల్లో స్మితా సబర్వాల్కు నోటీసులు జారీ చేయనున్నట్లు తేలింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో స్మితా సబర్వాల్ కీలక పోస్టుల్లో పనిచేసిన సంగతి తెలిసిందే. సీఎంఓలో అదనపు కార్యదర్శి హోదాలో ఉన్నప్పుడు ఆమె ఇచ్చిన లేఖ మేరకు రెండు వేల పదహారు అక్టోబర్ నుంచి రెండు వేల పద్నాలుగు మార్చి వరకు ఓ కారు అద్దెకు తీసుకున్నారు. కారుకు నెలకు అరవై మూడు వేల చొప్పున అద్దె రూపంలో యూనివర్సిటీ నుంచి స్మితా తీసుకున్నట్లు తెలిసింది. వర్సిటీ నిబంధనకు విరుద్ధంగా కారు అద్దె పేరిట మొత్తం తొంభై నెలలుగాను అరవై ఒక్క లక్షలు తీసుకున్నట్లు ఇటీవల నిర్వహించిన ఆడిట్లో తేలింది. దీనిపై ఆడిట్ శాఖ తీవ్ర అభ్యంతరణ వ్యక్తం చేసింది. సీనియర్ ఐఏఎస్ స్మితా సబర్వాల్ అద్దెకు తీసుకున్న car T S zero eight E C six three four five number ప్లేటుతో ఉంది. ఆ వాహనం నాన్ ట్యాక్స్ కాదు, ఎల్లో ప్లేట్ వాహనం కూడా కాదు. పవన్ కుమార్ అనే వ్యక్తి పేరిట ప్రైవేట్ వాహనం ఉన్నట్లు ఆడిట్ శాఖ విచారణలో తేలింది. అయితే సీఎంఓ స్మితా సబర్వాల్ ఆఫీస్ నుంచి ప్రతి నెల వాహనం అద్దె రిసిప్టులు రావడంతో వర్సిటీ యాజమాన్యం ప్రతి నెల డబ్బులు చెల్లించినట్లు తేలింది. జయశంకర్ వ్యవసాయ యూనివర్సిటీ పనితీరుపై ఇటీవల ఏజీ విచారణలో జరిపింది. ఈ విచారణలో కొన్ని తీవ్రమైన అవకతవకలు ఉన్నట్లు తేలింది. అందులో స్మితా సబర్వాల్ కారు అద్దె అంశం కూడా ఉంది. ఏజీ ఆడిట్ ఆధారంగా అంతర్గత విచారణ విశ్లేషణ జరిపించమని వర్సిటీ వీసీ జానన్య స్పష్టం చేశారు. సమగ్ర నివేదిక రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించనున్నామని వెల్లడించారు. న్యాయ నిపుణుల సూచనల మేరకు తదుపరి చర్యలు తీసుకుంటామని తెలిపారు. కాగా ఈ వ్యవహారంలో త్వరలోనే స్మితా సబర్వాల్కు నోటీసులు ఇచ్చే ఛాన్స్ ఉంది.